ప్రపంచ చరిత్రలో అత్యంత సులభమైన ప్రదేశం సిలువ. యేసు జీవించిన వారిలో అత్యంత పాపాత్ముడయ్యాడు. అతను మన కోసం పాపంగా మారాడని లేఖనం ఎందుకు చెబుతుందో మీకు తెలుసా? అతను ఎప్పుడూ పాపం చేయలేదు. అకస్మాత్తుగా అతను ఆ తరం ప్రజల పాపాలను కలిగి ఉన్నాడు. కానీ అతను మొత్తం మానవాళి పాపాలను కలిగి ఉన్నాడు. జీవించే ప్రతి వ్యక్తి అతనిపై పాపాలను కలిగి ఉంటాడు. అతను ప్రతి పాపానికి దోషిగా మారాడు. ఎప్పుడూ చూడని వ్యక్తి గురించి ఆలోచించండి మరియు అకస్మాత్తుగా అతను తన బాధకు పాల్పడిన ప్రతి దానికి 10,000 రెట్లు అధ్వాన్నంగా ఉంది. సిలువ వేయబడే సగటు మనిషి అతను నా దేవా, నా దేవా అని అరిచినప్పుడు అతను ఆధ్యాత్మికంగా బాధపడ్డాడు.